రాత్రి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాలు. నీలిమ కారు డ్రైవ్ చేస్తూ ఇంటికి వస్తోంది. బ్యాక్ గ్రౌండ్లో రేడియో న్యూస్, మరో వ్యక్తి అదృశ్యం. నీలిమ రియర్ వ్యూలో తన కళ్లలో పట్టుదల కనిపిస్తుంది. ఆమె నోట్బుక్లో రాసి ఉంటుంది. నీలిమ ఆ నంబర్ డయల్ చేస్తుంది. రింగ్ అవుతుంది. టెన్షన్ బిల్డ్ అవుతుంది. పదో సెకండ్ తర్వాత వోయిస్ వినిపిస్తుంది. టెలిఫోన్ రిసీవర్, నువ్వు కూడా అదృశ్యం కావాలా? నీలిమ భయపడినా ధైర్యంగా నిలుస్తుంది. నిజం తెలుసుకోవాలి అంటుంది. ఫోన్ వెంటనే cut. Police station cafe meeting. Officer Aravind ఆమెని కలుస్తాడు. ఈ కేస్ని వదిలేయ్ నీలిమ అంటూ హెచ్చరిస్తాడు. నీలిమ, నిజం బయటపెట్టకపోతే ఇంకా ఎంతమందికి ఇది జరుగుతుంది? ఇద్దరి మధ్య టెన్షన్ ప్లస్ భావోద్వేగం. నీలిమ రూమ్, పరిశోధన బోర్డ్. గోడ మీద అదృశ్యమైన ఐదు మంది ఫోటోలు. రెడ్ మార్కర్తో సర్కిల్ చేసిన విషయానికి లాస్ట్ కాల్ సేమ్ నంబర్. ఇంకో కనెక్షన్ బయటపడుతుంది. కుడివైపు చూపుతున్న బాణం. వారు అందరూ డాక్టర్ రణదీప్ దగ్గరకు వెళ్లారు. నీలిమ నిర్ణయం, ఆయనని కలవాలి. Psychologist clinic. Randeep చల్లగా మాట్లాడుతున్నాడు. ఆయన ఆఫీస్లో ఒక గ్రూప్ ఫోటో, అందులో అదృశ్యమైన ఐదు మంది కనిపిస్తారు. అకస్మాత్తుగా తలుపు ఆటోమేటిక్గా మూసుకుపోతుంది. డాక్టర్ నీలిమ వైపు చూసి, నువ్వూ చేరావ్ ఆ లిస్టులో అని అన్నాడు. News visuals, police station. News report, journalist Neelima అదృశ్యం. ఆఫీసర్ అరవింద్ షాక్. ఆమె డెస్క్ మీద ఇంకా కేస్ ఫైళ్లు, ఫోన్, నోట్బుక్ అలానే ఉంది. Unknown girl on phone. ఒక కొత్త అమ్మాయి ఆ మిస్టరీ నంబర్కి కాల్ చేస్తుంది. టెలిఫోన్ రిసీవర్, హెలో, ఎవరు మీరు? కాల్ పిక్ అవుతుంది. వోయిస్ నీలిమదే. టెలిఫోన్ రిసీవర్, నిజం తెలుసుకోవాలా లేక బ్రతకాలా అని చెప్పింది. వాయిసోవర్ మోంటాజ్. రణదీప్ యొక్క patients, brain wash program, flashback. ఎవరికీ మరణం కాదు. కుడివైపు చూపుతున్న బాణం మైండ్ కంట్రోల్. అదృశ్యమైన వాళ్లంతా కొత్త రిక్రూట్స్ గా మారారు. నీలిమ ఇప్పుడు వేటగాడు కాదు, కుడివైపు చూపుతున్న బాణం, సిస్టంలో భాగం.
Black screen, only ringtone. Phone ring, ring, title fades in, the call never ends.